కొన్ని ప్రాంతాలలో కొన్ని స్థలాల్లో సత్యం చెప్పవలసి వస్తే మన Ophir గారి పేరు చెప్పకుండా చెప్పాలి అని మనం అనుకున్న వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు. అయ్యగారి పేరు చెప్పకుండా సత్యము చెప్తే విని నమ్ముతారు అని ఎలా అనుకోవాలి?
అనుకోకూడదు, తప్పది.
అయ్యే స్వర్గం కావాలి కానీ అది యేసు ప్రభు ఇస్తాను అంటే మాత్రం నేను అంగీకరించనున్నట్లుగా ఉంది అని మేము వాదిస్తే ఒప్పుకోవట్లేరు.
అవును, కరెక్ట్. అది వాళ్ళు ఒప్పుకోకపోతే ఎట్లు పడనీయండి. ఎవరి ద్వారా దేవుడు ఈ సత్యాన్ని భూలోకానికి పంపించాడో ఆ సత్యాన్ని మోసుకొచ్చినటువంటి ఆయన ఇష్టం లేదు, కానీ ఆ సత్యం కావాలి మాకు, సత్యాన్ని మాత్రం తీసుకుంటాం అనేది ఎలా ఉంటుందంటే, యేసు ప్రభు వారు గాడిద పిల్ల మీద ఊరేగొస్తుంటే ఆ పైన కూర్చున్నాడు మాకు ఇష్టమే కానీ ఈ గాడిదను కొడతాం అన్నట్టున్నది. యేసు ప్రభు వారిని గాడిద మోసుకొస్తుంది. యేసంటే మాకు ఇష్టమే కానీ గాడిద అంటే ఇష్టం లేదు కనుక దాన్ని కర్రలతో బాగా కొడతాం అని అంటే యేసు ప్రభు ఒప్పుకోడు. వీళ్ళు సత్యాన్ని ఈ Ranjith Ophir గారు మోసుకొచ్చాడు. అంత్యకాలపు దేవుని ప్రణాళిక ఏంటి, సంఘం ఏ రీతిగా సిద్ధపడాలి, యేసు రాకడను గూర్చిన సత్యం ఏంటి, మరి యేసు రాకడను గూర్చి అసత్య బోధలు పుట్టడానికి కారణమైనటువంటి మరి తప్పుడు వ్యాఖ్యానాలు. ఇప్పుడు సెకండ్ కమింగ్ గురించి రాంగ్ నోషన్ ఏర్పడడానికి కొన్ని రాంగ్ ఇంటర్ప్రిటేషన్స్ కారణమైనవి. అవన్నీ దానికి అసలు రైట్ వ్యాఖ్యానం ఏమిటి అని మొత్తం టోటల్ క్లారిటీ ఒక మానవుడైతే ఇవ్వలేడు. మరి మన పుస్తకాల్లో అంత క్లారిటీ దేవుడు ఇచ్చాడంటే అది పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వడేమో కానీ అది నా సొంత తెలివితేటలైతే కాదు. కనుక దేవుడు వాడుకున్న ఒక గాడిదను నేను, దేవుడు నా మీద ఎక్కి ఊరేగాలని ఇష్టపడ్డాడు. మరి గాడిదను కొడతాము, ఆయనను మాత్రం గౌరవిస్తామంటే ఆయన ఎలా ప్రతిస్పందిస్తాడో మనం చూడాలి. ఆయన అన్నది కరెక్టే.
అదే ఇంకా క్వశ్చన్ అయిపోలేదు సార్, ఇంకో కొంచెం ఉంది చెప్తాను. పైగా సమయోచితంగా నడుచుకోవాలి, సర్పం యుక్తి కలిగి నడుచుకున్నట్లు మనం కూడా యుక్తి కలిగి చెప్పాలి అని అంటున్నారు. కానీ ప్రభు రాకడకు సమయమేమో కొంచెం ఉంది. డైరెక్ట్గా చెప్పకండి అంటే ఇంకెలా చెప్పాలి?
అదే
డైరెక్ట్గా చెప్తే అయ్యగారి పేరు చెప్పి చెప్తే మేము ఒప్పుకోము, ఆయన పేరు వాడకుండా చెప్తేనే నమ్ముతాము, అలా అయితేనే మేము అంగీకరిస్తాము అనే వాళ్ళను ఏం చేయాలి? వాళ్ళు అన్నట్లే వాళ్ళ మార్గంలోనే మనం వెళ్ళాలి అని వత్తాసు పలికే మనలోని కొంతమంది కొంతమందితో ఎలా నడుచుకోవాలి?
వదిలేయాల.
దయచేసి వివరణ ఇవ్వగలరంటూ రవితేజ అడుగుతాం.
అసలు Ophir గారుని మేము ద్వేషిస్తున్నాము, మాకు ఇష్టము లేదు అనే వాళ్ళని మనం వదిలేయాల ముందు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడే న్యాయవంతుడు కాదు.
ఓకే.
Ophir గారు వాడికి ఏ నష్టం చేశాడని వాడన్నా వాడు ద్వేషించాలా? కాబట్టి అట్లాంటి వాళ్ళని జల్లెడ పట్టేటందుకే దేవుడు నన్ను ఇలా తయారు చేశాడు.
కనుక Ophir గారు, Ophir గారి యొక్క జీవిత చరిత్ర ఇదంతా కూడా దేవుడు తయారు చేసిన ఒక జల్లెడ. ఇక్కడ కొన్ని గింజలు రాలిపోతాయి. ఆయన మాకు ఇష్టం లేదు, ఆయన పేరు పక్కన పెట్టామని మనం కూడా పక్కన పెట్టేయాలి. వాడు సత్యంలోనికి రాలేడు.
Okay okay sir.